ప్రియమైన దేవుని వార్లరా, చేరువచ్చిన మీ అందరికీ ప్రభువు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో నుండి ఒక చక్కటి విషయాన్ని తెలుసుకుందామండి. ప్రియులారా, భూమి మీద మనుషులందరూ అడుగులు వేస్తున్నారు. వారు వేసే ప్రతి అడుగు వారికి నచ్చిన వారితో ఉండాలని కోరుకుంటారు. నచ్చిన స్నేహితునితో నడు నడవడం, జీవితంలో లైఫ్ని పంచుకునే వారితో నడుచుకోవడం, ఇంకా ఎన్నో చూస్తుంటాం. కానీ దేవుని బిడ్డలమైన మనము అడుగులు ఎవరితో వేయాలి, ఎవరితో నడుచుకోవాలని దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో రాయించడని మనం ఈరోజు ధ్యానిద్దామండి. పౌలు గారు ఎఫెసు సంఘానికి రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పదో వచనం, ఎఫెసు పత్రిక రెండవ అధ్యాయం పదో వచనం చదువుకుందామండి. మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని, వేటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచాడు అనగానే వాటి యందు, వాటిని అనగానే ఏ వేటి? పిల్లరా, తండ్రి అయిన దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు అన్నాడు. ఆ సత్క్రియల యందే మనము నడుచుకోవాలి అని చెప్పాడు. మరి నేడున్న మనుషులు నడుచుకుంటున్నారా అని అంటే లేదు. చెప్పుకుంటున్నారు, వింటున్నారు, అంతేకాని నడుచుకోవడం లేదు. దేవుని కొరకు నడవాలి సత్క్రియల యందు అని ఆయన కోరుకున్నాడు. కానీ ఆయన అనుకున్నటువంటి ఆ సంకల్పాన్ని అనుసరించిన బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన చూసుకుందామండి పిల్లరా. ఆదికాండం ఐదో అధ్యాయంలో ఆయన కనిపిస్తున్నాడు. ఆయన పేరే హానోకు. హానోకు భూమి మీద దేవునితో కూడా నడచినవాడు. హానోకు భూమి మీద దేవునితో కూడా నడచినవాడు అని చూసుకుంటున్నాం. పిల్లరా, దేవునితో నడవడం అని అంటే ఆయన కంటికి కనబడడు కదా, నీలాగా నాలాగా ఆయనకు శరీరం లేదు కదా. మరి అలాంటప్పుడు దేవునితో హానోకు ఎలా నడిచాడు అనంటే, దేవునితో నడవడం అనంటే ఆయన ఏవైతే సత్క్రియలు చేయాలనుకున్నాడో ఆనాడు అతని కాలంలో గ్రంథంగా దేవుని వాక్కులు ముద్రించబడకపోయినా దేవుని మనసు ఏంటో వారికి తెలుసు. ఆయన మనస్సుకు నచ్చిన వాటిని చేస్తూ నడుచుకున్నాడు ఆయన.
అందుకే నాతో నడిచిన వాడని ఆయన గురించి ప్రస్తావించాడు దేవుడు. మనం దేవునితో నడవడం, సత్క్రియల యందు నడుచుకోవడం అని అంటే వాటిని జీవితంలో పాటించడమే వాటి యందు మనం నడుచుకోవడం. దేవునితో నడిచినట్టు దేవుడు ఇందులో తెలియజేస్తున్నాడు. కనుక మనం అందరం దేవుని సత్క్రియల యందు నడుచుకోవాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.